నమస్తే friends, welcome to Blossom channel. ఇది స్వీట్ అండి, హోమ్ మేడ్, మన ఇంట్లో తయారు చేసిన స్వీటు. ఎటువంటి పాలు పంచదార లేకుండా కేవలం ఒక కప్పు బియ్యంతోనే చేసిన స్వీటు. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇది చాలా బాగా తినచ్చు. అసలు బాగా వయసు అయిపోయిన వాళ్ళు కూడా తినచ్చండి. ఈ పప్పులు తీసేసి ఒట్టిదే తినచ్చు. ఎంత టేస్టీగా మెత్తగా ఉందో చూడండి. ఇది పాతకాలం వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. మన అమ్మమ్మలు నానమ్మలు ఈ విధంగా చేసేవాళ్ళు. అండ్ హెల్తీ ఫుడ్డు. దీనిలో బియ్యము బెల్లమేనండి, ఇంకేం లేదు. కొద్దిగా కొబ్బరి వేసాము. సో ఎలా చేయాలో చూద్దాం, వీడియోలోకి వెళ్దాం. రెండు కప్పులు చిన్న కప్పుతో బియ్యం తీసుకుని ఒక టూ అవర్స్ బాగా నానబెట్టానండి. టూ టైమ్స్ బాగా కడిగి మళ్ళీ వాటర్ వేసి నానబెట్టాను. అది అయిన తర్వాత ఆ బియ్యము మిక్సీకి వేసుకోవాలి. కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి ఒక కప్పు వేసాము. పచ్చి కొబ్బరి లేదైనా కొంచెం ఎండుదైనా కూడా మనం బాగా వాటర్లో నానబెట్టి వేసుకోవచ్చు. ఈ రెండు కలిపి మిక్సీకి ఇలా బాగా పట్టించుకోవాలి. బాగా స్మూత్గా రావాలి పిండి. వచ్చిన తర్వాత దీనిలో వాటర్ వేసి కలిపి ఇలా వడగట్టుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి సరిగా దిగదండి. కొద్దిగా ఈ విధంగా వాటర్ వేసి వడగట్టుకోవాలి. దానిలో కూడా వాటర్ వేసినా కూడా దిగలేదు కాబట్టి వేరే జల్లిడ తీసుకుంటున్నాను. ఇలా దీంతో కదుపుతూ ఉంటే అది మొత్తము కిందన పాలులాగా బాగా వస్తుందండి. ఈ తొక్కంతా తీసి మనము పడేసేస్తాం. దీంట్లో ఇంకా కొంచెం ఉంది కాబట్టి మళ్ళీ కూడా కొద్దిగా వాటర్ వేసి వడగట్టుకోవచ్చు. నెక్స్టు ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి బాదము క్యాష్యూ వేయించుకోవాలి. కొబ్బరి కూడానండి, కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి. వీటిని ఇలా బాగా వేయించుకోవాలి. నేను కిస్మిస్ కూడా వేస్తున్నాను. నచ్చితే వేసుకోవచ్చు, లేదైనా స్కిప్ చేయొచ్చు. వీటినన్నిటినీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి.
ఆ పాత్రలోకే ఆల్రెడీ మనం వడగట్టుకున్నాం కదా బియ్యము కొబ్బరి మిక్సీకేసి దాన్ని ఇలా వేసి కలుపుతూ ఉండాలండి. వడగట్టిన మిగిలిన తొక్కండి ఇది, దీన్ని మనం పడేసేస్తాం. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే కొద్దిగా గట్టిపడుతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హైలో ఉంటే కింద మాడిపోతుంది. అది తక్కువ మా మంట పైన పెట్టుకుంటాం కాబట్టి ఆ లోపల ఒక కప్పు బెల్లం తీసుకుంటాను. ఒక కప్పు పైకి తీసుకున్నానండి. ఇంకా కొద్దిగా కూడా వేసుకోవచ్చు బెల్లము, స్వీటు కొంచెం బాగా తినేవాళ్ళు. బెల్లము బాగా ఇలా కరగబెట్టి దానిలోకి వడగట్టుకోవాలండి. వడగట్టి దీన్ని మళ్ళీ బాగా కలపాలి. ఏలకుల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. మెల్లగా ఇలా కదుపుతూ ఉంటే దగ్గరికి వస్తుందండి, మొత్తము బాగా కలిసిపోతుంది. మనకు కావాలన్నా చక్కెర వేసుకోవచ్చు, చక్కెర కన్నా బెల్లం మంచిది కాబట్టి ఇలా వేస్తున్నాను. ఒక బాక్స్లోకి వేసేసాను. బాగా చల్లారిన తర్వాత దాన్ని మనం ఇలా బోలిస్తే ఆ షేప్లోకి వస్తుందండి. సూపర్ టేస్ట్ అండి.